సంస్కృత భాషలో ఏనుగుని గజం అంటారు. అందుకే గణపతికి గజాననుడు, గజముఖుడు, ఏనుగు ముఖం కలవాడు అని పేర్లు. అయితే గజ అనే పదానికి విశేషమైన అర్థం ఉంది. గ అంటే గతి, తెలిసో తెలియకో సమస్త సృష్టిని చేరుకునే అంతిమ లక్ష్యం. జ అంటే జన్మ, పుట్టుక. గజ అంటే ఏ ఈశ్వరుని నుండి లోకాలన్నీ ఆవిర్భవించి చివరికి ఎవరిలోనూ లీనమవుతాయో ఆ పరమాత్మ అని అర్థం. సృష్టి సూక్ష్మఖండం, బ్రహ్మాండం అనే రెండు విధాలుగా ప్రకటితమవుతుంది. రెండు ఒకదానికొకటి ప్రతి రూపాలు. ఏనుగు తల బ్రహ్మాండాన్ని, మానవ దేహం సూక్ష్మఖండాన్ని సూచిస్తాయి. సూక్ష్మఖండానికి అంతిమ లక్ష్యం బ్రహ్మాండం కనుక ఏనుగు తల భాగానికి చాలా ప్రాధాన్యం ఉన్నది. గణేశుని చెవులు చాలా పెద్దవి. ప్రతి ఒక్కరికి ప్రార్థనలు విని ప్రార్థించే వారికి మంచి చేయడం, అనవసరమైన వాటిని ఏరివేయడం వాటి విశిష్టత. రెండు దంతాలలో పూర్తిగా ఉన్న దంతం అద్వైతమైన పరమ సత్యానికి సాంకేతికం. విరిగిన దంతం అంతర్గతమైన అనౌచిత్య వల్ల కళాకింతంగా తోచే ప్రత్యక్ష ప్రవచనానికి సాంకేతికం. ఏమైనా ప్రత్యక్షంగా కనిపించే విశ్వం, కనిపించని ఏకత రెండు పరమాత్మ లక్షణాలే. వంపు తిరిగి ఉన్న తొండం పరబ్రహ్మానికి సాంకేతికమైన ఓంకారాన్ని సూచిస్తూ గణపతికి పరబ్రహ్మమే అని ప్రకటిస్తుంది. ఆయన పెద్ద బొజ్జ అన్ని లోకాలను తనలోనే ఉన్నాయి అని తెలియజేస్తుంది. పాశం రాగని ప్రేమకి, అంకుశం కోపానికి సాంకేతికం. పాశం లాగే రాగాన్ని మనల్ని నిర్బంధిస్తుంది. క్రోధం అంకుశం లాగే బాధిస్తుంది. భగవంతుడు మన పట్ల అసంతృప్తి చెందితే మనలో రాగద్వేషాలు ఎక్కువై మనకు దుఃఖమై మిగులుతుంది. వీటి బాధ నుండి తప్పించుకోవాలనుకుంటే భగవంతుడిని శరణు వేడాలి. స్వామికి వాహనమైన ఆయనను మోసే భాగ్యం చిన్న ఎలుకకు లభించింది. మూషికం అంటే ఎలుక. ఎవరికీ తెలియకుండానే లోపల చొరబడి వస్తువులను లోపల లోపలే ధ్వంసం చేస్తుంది. అలాగే అహంకారం మనకు తెలియకుండానే మనలో ప్రవేశించి మన వినాశానికి దోవ చూపిస్తుంది. దివ్యశక్తి జ్ఞానాలతో దానిని నిగ్రహించి ఉపయోగకరమైన మార్గంలో పంచవచ్చు. రహస్యంగా దొంగిలించే ఎలక మానవ హృదయాలను వశం చేసుకునే ప్రేమకు సాంకేతికం. మానవ ప్రేమను అల్పమైన స్థాయిలో ఉంచినంత కాలం అది విధ్వంసాన్ని సృష్టిస్తుంది. ఒకమారు దాన్ని దైవం వైపు మళ్లిస్తే అది మనకు ఉన్నతిని కలిగిస్తుంది. అన్నిటినీ లోపల భాగం చూడడం అలవాటైన ఎలుక తక్షణమే బుద్ధికి సాంకేతికం. గణపతికి బుద్ధి అధిపతి కనుక ఎలుకకు వాహనంగా ఎంచుకున్నాడని చెప్పుకోవచ్చు.
దేవాలయాల్లోనూ, పురావస్తుశాఖ భవనాలలోనూ అనేక విధాలైన గణపతి ప్రతిమలు చూస్తూ ఉంటాము. బాలగణపతి చిన్నపిల్లవాడిగా చిత్రమై ప్రతిమ. తరుణ గణపతి నవయువకునిగా ఉన్న గణపతి. వినాయకుడు నాలుగు చేతులతో విరిగిన దంతం, అంకుశం, పాశం, మాలలు, తొండంలో మోదకం పట్టుకొని కూర్చొని గాని నిలబడినట్లు గాని ఉండే ప్రతిమ. హేరంబ గణపతి ఐదు తలలతో ఒక ముఖంలో మూడు కన్నులు, పది చేతులతో సింహవాహనుడై ప్రతిమ. వీర విఘ్నేశ్వరుడు యుద్ధ ప్రియునిగా అనేక ఆయుధాలు పది చేతుల్లోనూ ధరించిన ప్రతిమ. శక్తి గణపతి లక్ష్మి, బుద్ధి, సిద్ధి, పుష్టి మొదలైన శక్తులతో కూడి ఉన్నది. నృత్య గణపతి నృత్యం చేస్తున్న భంగిమలో ఉండే ప్రతిమ. వరసిద్ధి వినాయకుడు భాద్రపద శుద్ధ చవితి vinayaka chavithi నాడు పూజిత ప్రతిమ.